16 మే నా పుట్టినరోజు. పుట్టినరోజు పురస్కరించుకొని గత 30 సంవత్సరాలుగా అన్ని మతాలు, అన్ని కులాల వారికి పాల్గొన్న ఆ రోజు పెళ్లిళ్ళు చేసుకున్న వారికి ఈ ప్రాంతంలో పారితోషికం ఇవ్వటం జరుగుతూ వస్తున్నది ఆనవాయితీగా. ఇప్పుడు కూడా ఈ 16 మే పెళ్లి చేసుకునే దంపతులకు సుమారు 80,000 రూపాయలు వారికి క్యాష్ రూపేణా, మరి పట్టు వస్త్రములు, బంగారు తాలిబొట్టు ఇవంతా ఇవ్వటం జరుగుతుంది. సో మిత్రులారా, సోదరులారా, సోదరీమణులారా, ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉన్నా, లేకపోతే మీ కుటుంబంలో ఎవరన్నా ఉన్నా, ఆ రోజు పెళ్ళిళ్ళు చేసుకుంటే మీకు ఫైనాన్షియల్గా హెల్ప్ కావాలనుకున్న వాళ్ళు.